Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం ఒక హై ప్రోటీన్ దోశ రెసిపీని చూద్దామండి. ఇక లేట్ చేయకుండా దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ దోశ కోసమని ఒక ప్లేటును తీసుకొని దానిలోకి ఒక కప్పు వరకు పెసరపప్పుని వేసుకోండి. తర్వాత దీనిలోకి పావు కప్పు వరకు పచ్చిశనగపప్పుని వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు ఎర్రకంది పప్పుని వేసుకోండి. ఈ ఎర్రకంది పప్పుని మసూర్ దాల్ అని కూడా అంటారండి. తర్వాత దీనిలోకి పావు కప్పు వరకు ముడి పెసల్ని వేసుకోండి. పప్పులన్నింటినీ ఒకే గిన్నెతో కానీ కప్తో కానీ గ్లాస్తో కానీ మెజర్ చేసుకోండి. తర్వాత పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోండి. నేనైతే లావుగా ఉన్న సగ్గుబియ్యాన్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర కనుక ఇవి లేకపోతే సన్నగా ఉన్న సగ్గుబియ్యాన్ని అయినా వేసుకోవచ్చు. అలాగే అరకప్పు వరకు బియ్యాన్ని వేసుకోండి. బియ్యాన్ని వేసుకున్న తర్వాత పావు కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. తర్వాత ఈ పప్పులన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ని వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడగండి. వాటర్తో పప్పుల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ వాటర్ని వంచేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని ఒక ఫుల్ నైట్ లేదా 8 గంటలు ఈ పప్పుల్ని నాననివ్వండి. పప్పులు నైట్ అంతా నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి పప్పులు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో సరిపడినన్ని పప్పుల్ని వేసుకోండి. తర్వాత కొద్దిగా అల్లం, 2 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర. పప్పుల్ని గ్రైండ్ చేసుకోవడానికి తగినన్ని వాటర్ని వేసుకొని పిండిని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదండి, ఈ విధంగా ఉండాలి. దోశల పిండి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ని మీడియంగా వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని ఉల్లిపాయతో ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. తర్వాత 1 నుంచి 1.5 గరిటె వరకు దోశ పిండిని వేసుకొని వీలైనంత పలుచగా పిండిని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా పిండిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశ పైన తడి అంతా ఆరే వరకు దోశని కాల్చుకోవాలి. దోశ పైన తడి ఆరిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. తర్వాత పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ మొత్తం ఈవెన్గా కాలేట్లు కాల్చుకోండి. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి దోశని కాల్చుకోవాలి. ఇలా దోశ రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఈ దోశలు ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం పోషకాలతో నిండిన ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాము. రెగ్యులర్గా మనం వేసే దోశల కంటే ఇవి చాలా హెల్దీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలాగే పిండి రుబ్బిన వెంటనే దోశల్ని వేసేసుకోవచ్చు, పులవాల్సిన అవసరం లేదండి. ఈ దోశ పిండి కోసం నేనైతే ఒక కప్పు వరకు బ్రౌన్ రైస్ని తీసుకున్నానండి. అన్నానికి వాడే బియ్యాన్ని కూడా వేసుకోవచ్చండి. తర్వాత అరకప్పు పచ్చిశనగపప్పుని వేసుకోండి. తర్వాత సగం కప్పు ముడి పెసలను వేసుకోండి. మీరు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు వరకు కందిపప్పును వేసుకోండి. అలాగే పావు కప్పు మినపగుళ్ళు, పావు కప్పు పల్లీలను కూడా వేసుకోండి. తర్వాత వీటన్నింటినీ ఒక గిన్నెలోకి వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి తగినన్ని నీళ్లు పోసుకొని 5 నుండి 6 గంటలు నానబెట్టాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోండి, లేదు నైట్ డిన్నర్గా చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నం నానబెట్టుకోండి. నేను ఓవర్ నైట్ నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో ఈ నానబెట్టిన బియ్యం పప్పులను వేసుకొని 1 ఇంచి అల్లం, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోండి. పిండి అయితే గరిటె జారుడుగా ఉండాలండి, పిండి పులవాల్సిన అవసరం లేదు. రుబ్బిన వెంటనే దోశల్ని వేసేసుకోవచ్చు. ఇప్పుడు దోశ వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని దోశ పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని దోశ పైన అంచుల్లో కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. దోశని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. దోశ ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. రెండో వైపు కూడా కొద్దిసేపు కాల్చిన తర్వాత దోశని ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి.
ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం ఒక హెల్దీ దోశ రెసిపీని చూద్దామండి. ఈ దోశ హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ దోశను తినడం చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి.
ఈ దోశ కోసమని ఒక కప్పు వరకు రాగుల్ని తీసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్పుతో కానీ గిన్నెతో కానీ గ్లాస్తో కానీ మెజర్ చేసుకోండి. తర్వాత ఒక కప్పు వరకు జొన్నల్ని తీసుకోండి. అలాగే అరకప్పు వరకు మినుముల్ని తీసుకోండి. ఇదే విధంగా అరకప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి.
మీ దగ్గర కనుక మినుములు కనుక లేకపోయినట్లయితే ఒక కప్పు వరకు మినపగుళ్ళని వేసేసుకోవచ్చు. మనం దోశని హెల్తీగా చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి అరకప్పు మినుములు, అరకప్పు మినపగుళ్ళని వేసుకున్నాము. అలాగే అరకప్పు వరకు అటుకులను కూడా వేసుకోండి. చివరిగా 1 టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకుంటున్నాను. తర్వాత వీటన్నింటినీ ఒక గిన్నెలోకి వేసేసుకొని 3-4 సార్లు శుభ్రంగా కడగండి. రాగుల్లో మినుముల్లో కొద్దిగా మట్టి ఉంటుందండి, అందుకని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ వాటర్ని వంచేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని మూత పెట్టేసి 8 నుండి 10 గంటలు నానబెట్టండి.
నేనైతే 8 గంటలు నానబెట్టానండి. చూసారు కదా, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో వీటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ
తగినన్ని నీళ్లు పోసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసుకోవడానికి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లో మరీ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే తొందరగా గ్రైండ్ అవుతాయి. పిండిని గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా చేత్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసేసి 8 గంటలు పులియనివ్వాలి. లేదంటే ఒక ఫుల్ నైట్ అలా వదిలేసేయండి. పిండి చక్కగా పులుస్తుంది. ఇక్కడ నేనైతే ఒక ఫుల్ నైట్ అలా వదిలేసానండి. చూసారు కదా పిండి ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు ఈ పిండిని జాగ్రత్తగా ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని పిండిని బాగా కలుపుకోండి. పిండి పలచగానే ఉందండి, అందుకని దీనిలో నేను నీళ్ళు ఏమీ యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు దీనిలో నుండి మనకి కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 రోజులు వాడుకోవచ్చు. ఇప్పుడు మనము దోశను వేసుకుందాము. ప్యాను బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టేసి ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ని వేసుకుని టిష్యూతో కానీ క్లాత్తో కానీ స్ప్రెడ్ చేసి ఒక గెరిటెడ్ పిండి వేసుకుని దోశని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. దోశను వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దోశని కాలనివ్వాలి. దోశ పైన తడి ఆరిన తర్వాత కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని దోశ ఒకవైపు కాలిన తర్వాత జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండో వైపు కూడా కొద్దిసేపు కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా హెల్తీగా టేస్టీగా ఉండే మిల్లెట్ దోశ రెడీ అయిపోయింది. ఈ దోశ పల్లీ చట్నీతో చాలా బాగుంటుందండి. చూసారు కదండి హెల్తీగా మిల్లెట్ దోశ రెసిపీని. ఈ దోశ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం ఒక దోశ రెసిపీని చూద్దామండి. రెగ్యులర్గా చేసుకునే దోశ కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మిల్లెట్ దోశని చూపించబోతున్నానండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తప్పకుండా తినవలసిన దోశ రెసిపీ అండి. ఈ దోశ కోసమని ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి.
తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు రాగుల్ని వేసుకోండి. తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు సామల్ని వేసుకోండి. తర్వాత అరకప్పు వరకు పెసల్ని వేసుకోండి. తర్వాత ఇదే విధంగా అరకప్పు వరకు జొన్నల్ని వేసుకోండి. తర్వాత అరకప్పు వరకు ఎర్రగా ఉండే అటుకుల్ని వేసుకోండి. ఈ అటుకులు కనుక మీ దగ్గర లేనట్లయితే నార్మల్ అటుకుల్ని వేసుకోండి. తర్వాత దీనిలోనే ఒక టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. తర్వాత వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసేసుకొని వాటర్ వేసుకొని ఒక 3-4 సార్లు శుభ్రంగా కడగండి. రాగుల్లో మట్టి ఎక్కువ ఉంటుందండి, అందుకని ఒక 3-4 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా 3-4 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ వాటర్ని వంచేసేసి మళ్ళీ వీటిలో నీళ్ళు పోసుకొని 8 నుండి 10 గంటలు నానబెట్టాలి. నేనైతే 8 గంటలు నానబెట్టానండి. ఇలా 8 గంటలు నానబెట్టిన తర్వాత ఈ పప్పులన్నింటినీ ఒక మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకుంటున్నానండి. పిండిని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పిండిని మరీ ఎక్కువ వాటర్ వేసి గ్రైండ్ చేయొద్దండి, అలానే మరీ తక్కువ వాటర్ వేసి గట్టిగా గ్రైండ్ చేయొద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక 2 నిమిషాలు చేత్తో బాగా కలుపుకోండి. ఇలా చేత్తో కలపడం వలన పిండి ఫర్మెంటేషన్ బాగా జరుగుతుందండి. ఇలా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టేసి ఒక ఫుల్ నైట్ లేదా 10 గంటల వరకు పిండిని పులియ పెట్టాలి. నేనైతే పిండిని ఒక ఫుల్ నైట్ అలా వదిలేసానండి. చూసారు కదా పిండి ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు పిండిని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఈ పిండిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇక్కడ నేనైతే వాటర్ని ఏమీ యాడ్ చేయట్లేదండి. నాకు పిండి అయితే దోశ వేసుకోవడానికి వీలుగానే ఉంది. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకొని పిండిని కలుపుకోండి. పిండిని కలిపిన తర్వాత దోశ వేసుకోవడానికి ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి టిష్యూతో క్లీన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి టిష్యూతో ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టి దోశ పిండిని వేసుకొని వీలైనంత పలచగా స్ప్రెడ్ చేసుకొని దోశని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి మార్చేసేయండి. దోశ పైన తడంతా ఆరిన తర్వాత కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. తర్వాత దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత దోశని రెండో వైపు కూడా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, రోజు చేసుకునే దోశలు కాకుండా ఇలా హెల్తీగా దోశల్ని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే ఈ దోశల రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.